మహాలయ పక్షంలో పెద్దలను గుర్తు పెట్టుకుని సేవా కార్యక్రమాలు చేసినట్లయితే సద్గతులు పొందుతారని పట్టణంలోని శ్రీమహాత్మా సేవా శాంతి ఆశ్రమ వ్యవస్థాపకుడు వజ్రాల రామలింగాచారి అన్నారు. పట్టణ బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలోని వృద్ధులకు ఆదివారం దాతలు భోజన సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా ఆశ్రమ వ్యవస్థాపకుడు నిర్వాహకుల్ని అభినందించారు. పెద్దల్ని స్మరించుకుంటూ సేవలను అందించాల్సిన ఆవశ్యకతను తెలియజేశారు.
ఆలపాటి రామయ్య గారు,
అన్నపూర్ణ,
వారి సతీమణి అన్నపూర్ణ గారుల పేర్లతో ఈ రోజున ఆశ్రమంలోని వృద్ధులకు భోజనములు ఏర్పాటు చేస్తున్నారు. మా ఆశ్రమం డోనర్ కడియాల సామ్రాజ్యలక్ష్మి గారు ప్రత్యేకంగా ఈ ఏర్పాటు చేశారు. మహాలయ పక్షంలో మహాలయ పక్షంలో ఈ సేవా కార్యక్రమం చేయటం అనేది చాలా విశేషం. రామయ్య గారు అన్నపూర్ణమ్మ గారుల కోడలు పేరు ఉమామహేశ్వర గారు, అంజయ్య గారు.
ఉమామహేష్, అంజయ్య గారు,
ఎందుకు చెప్తున్నానంటే కుటుంబ సభ్యులు ప్రేమాభిమానాలు గతించిన వారిని గుర్తుపెట్టుకొని వాళ్ళ ఉత్తమ సద్గతులు ఉత్తమ సద్గతులు పొందాలంటే ఉత్తర క్రియలు తర్వాత ఇటువంటి క్రియలు జరపాలి. ఒక మానవుడికే ఇవన్నీ జరపాలి. ఏ కులంలో అయినా, ఏ మతంలో అయినా, ఏ ప్రాంతమైనా కూడా ఇవి సనాతన ధర్మాల్లో పాటిస్తూ ఉండాలి. అప్పుడే ధర్మము నాలుగు పాదాలుగా ఉంటాయి. విస్మరిస్తే విస్మరించినట్టుగానే ఉంటుంది. అందుకని ఈ కార్యక్రమాలు నిర్వహించడంలో ముఖ్యంగా గాంధీ ఆశ్రమం మహాత్మా, ఆత్మ అంటేనే గొప్ప, అది మహాత్మా గాంధీ మార్గంలో గాంధీ యొక్క తత్వాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో వృద్ధులకి ఈ ఆశ్రమంలో ఈ సేవలు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ దేవుళ్ళతో పాటు పెద్దలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ నెల ఈ పదిహేను రోజులు పక్షోత్సవాలు జరుపుకొని వాళ్ళ పేరుతో ఎవరికైనా దానం చేయటం లేదా వాళ్ళ పేరుతో ఇంట్లో పూజ చేసుకొని నైవేద్యం పెట్టి చేసుకోవటం మంచిదని నా భావన. మరి అన్నపూర్ణమ్మ గారి కోడలు
ఉమామహేష్.
ఉమామహేశ్వరి గారు అంగళగురి నుంచి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా తల్లిదండ్రులని, అత్తమామల్ని, వాళ్ళ అత్తమామల్ని కూడా స్మరించడం మంచిది.